మీరు మాట్లాడారు, మీకు స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. అవును తండ్రి, అవునయ్యా, మమ్మల్ని మేము నన్ను సిద్ధపరచుకోవాలయ్యా. ఎలాగ స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని ముఖానికి నన్నైనా పౌడర్ పూసుకొని ఎలాగ అద్దం ముందు మేము నన్నైనా సిద్ధపడతామో ఆ రీతిగా అయ్యా గొర్రె పిల్ల వివాహోత్సవం కొరకు మేము పరిశుద్ధత విషయాల్లో, నీతి క్రియల విషయాల్లో, పాపము జోలికి వెళ్లకుండా ఉండే విషయాల్లో, అయ్యా దేవునితో సహవాసం చేసే విషయములో, విశ్వాస సంబంధమైన ఆత్మ సంబంధమైన నియమాల్లో మమ్మల్ని మేము నన్నైనా సిద్ధపరచుకోవాలయ్యా. మా ఆత్మను సిద్ధపరచుకోవాలయ్యా. మా దేహమును నన్ను నన్ను సిద్ధపరచుకోవాలి ప్రభువా. దేవా దేవా నీకు వందనాలు. మీరు మాట్లాడిన మాటలను బట్టి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయంలోకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరి హృదయంలో నన్నైనా నాటబడాలి, నాటబడాలి. ఏదో వచ్చాము వెళ్ళిపోయాము, ప్రార్థన చేశాము వెళ్ళిపోయామంటే కాదు ప్రభువా. అయ్యా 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 సత్యాన్ని ఎరిగి ఉండాలి. సర్వసత్యములోకి మేము నడిపించబడాలి. స్వాతంత్ర్యము కలిగిన వారుగా అయ్యా మేము ఉండాలి తండ్రి. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా బిడ్డలందరినీ నానైనా బలపరచండి, ఆశీర్వదించండి, కృపాక్షేమాలతో నింపమని కృతజ్ఞతలు మీకు చెప్పుకుంటూ యేసు నామములో వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. కూర్చోండి. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఆలకించండి. మనం ఒక పది నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకోబోతున్నాం. మీకు చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడింది, చదవండి ఆ మాట. ఆది కాండము, ఆది కాండంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఆది కాండము ఒక్క మాట, అది చదివి మనం దేవుడికి స్తోత్రం. ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయం, ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఓకే. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు ఏమయ్యాడంట? చెప్పండి, ఏమయ్యాడంట? తమ్ముడు ఏమయ్యాడు ఆ మనుష్యుడు? ఎస్, నీవు కూడా గొప్పవాడు కావాలని, గొప్పదానివి కావాలని కోరుకుంటున్నావా? చెప్పండి, కోరుకుంటున్నారా? అందరూ గట్టిగా మీరు మనము మాట్లాడింది రికార్డ్ అవ్వద్ది. హల్లెలూయా చెప్పండి. నేను అడిగినప్పుడు మీరు చెప్పినప్పుడు దేవదూతలు దేవుడు వింటాడు. అందుకు మేము అడిగేది ఊరికే పని లేక కాదు. మీరు గొప్పవాళ్ళు కావాలని మీరు కోరుకుంటున్నారా? చెప్పండి గట్టిగా. అది అయితే మీరు కోరుకుంటే ఇప్పుడు చెప్పే వాక్యాన్ని శ్రద్ధగా వినండి. ఇక్కడ ఇస్సాకు అనే మనుష్యుడున్నాడు. ఇస్సాకు అనే మనుష్యుణ్ణి దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు అతనిని ఆశీర్వదించినప్పుడు అతడేమయ్యాడు చెప్పండి? ఏమయ్యాడు? గొప్పవాడయ్యాడు. అంటే ఒక మనుష్యుణ్ణి దేవుడు ఆశీర్వదిస్తే ఆ మనుష్యుడు ఏమవుతాడు? అది లాజిక్ అన్నమాట. ఒక మనుష్యుణ్ణి దేవుడు ఆశీర్వదిస్తే ఆ మనుష్యుడు ఏమవుతాడు? గొప్పవాడవుతాడు. అంటే నీవు నేను గొప్పవాళ్ళం కావాలంటే మనల్ని మన దేవుడు ఆశీర్వదించాలి. దేవుడు ఆశీర్వదిస్తేనే గాని ఎవ్వరు కూడా గొప్పవాళ్ళము కాలేము. దేవుడు ఆశీర్వదిస్తేనే గొప్పవాళ్ళం అవుతాం. నిన్ను ఆశీర్వదిస్తేనే నువ్వు గొప్పదాని అవుతావు. నిన్ను దేవుడు ఆశీర్వదిస్తేనే నువ్వు గొప్పవాడు అవుతావు. నన్ను దేవుడు ఆశీర్వదిస్తేనే నేను గొప్పవాడిని అవుతా. ఈ మనుష్యుణ్ణి, ఈ ఇస్సాకనే ఈ మనుష్యుణ్ణి దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి ఆ మనుషుడు ఏమయ్యాడు? గొప్పవాడయ్యాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నీవు కూడా ఇస్సాకు వలె ఉండాలి. హల్లెలూయా చెప్పండి. ఇస్సాకు వలె ఉండాలి. ఇస్సాకును దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు? ఇస్సాకును దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు? ఇస్సాకును దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు? ఎందుకు ఆశీర్వదించాడంటే ఇస్సాకు విధేయుడు. ఇస్సాకు ఎవరండి? విధేయుడు. విధేయుడు ప్రియులారా, ఒబీడియంట్ పర్సన్ ప్రియులారా, ఒబీడియంట్ పర్సన్. ఇస్సాకు బాలుడుగా ఉన్నప్పుడు, ఇదిగో ఆ దావీదులాగా బాలుడుగా ఉన్నప్పుడు, బాలుడుగా ఉన్నప్పుడు తండ్రి అయిన అబ్రహాము, ఇదిగో నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి తీసుకొచ్చి నాకు బలివ్వమంటే, అబ్రహాము పిల్లవాణ్ణి తీసుకుని కొండ మీదకు పోతుంటే ఈ ఇస్సాకు మౌనంగా ఉన్నాడు. గొర్రె పిల్ల ఏదని అడిగితే కొండ కింద అది దేవుడు చూసుకుంటాడులే పదరా అన్నాడు. మరి కొండ మీదకు పోయిన తర్వాత గొర్రె పిల్లేదో జాంతానై ఈ ఈ ఇస్సాకు అంటే కుమారుడి కాళ్ళు చేతులు కడుతున్నాడు. ఎవరు? తండ్రి అయినా అబ్రహాము. నానా, కొండ కిందేమో గొర్రె పిల్ల దేవుడు చూసుకుంటాడు అన్నావు, ఇప్పుడు నా కాళ్ళు కడుతున్నావేంటి, నా చేతులు కడుతున్నావేంటి, కొంపదీసి నన్ను ఏమన్నా బలిస్తున్నావు నువ్వు అని అడిగాడా? అడిగాడా? ఏం అడగలేదు ప్రియులారా. పిల్లోడిని పడుకోబెట్టి పడుకోరాని పడుకోబెట్టి కాళ్ళకు కాళ్ళు చేతులకు చేళ్ళు కట్టివేసి ఆ కట్టెల మీద ఏమండి ఏమండి కట్టెల మీద పడుకోబెట్టి ఏమండి ఇక అర్థమైపోయింది ఇస్సాకు ఇస్సాకేమో ఏమండి పాలు తాగే బిడ్డ కాదు, పాలు తాగే బిడ్డ కాదు, అంత మాత్రం ఎదిగిన బాలుడు ప్రియులారా. అర్థమైపోయింది. అయినా కూడా మౌనంగా ఉన్నాడు. ఇక చివరికి అబ్రహాము దేవాని కత్తెత్తినా కూడా ఇస్సాకు మౌనంగా ఉన్నాడు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? ఇస్సాకు విధేయుడు. ఇస్సాకు ఎవరండి? విధేయుడు. అందుకనే ఇస్సాకును దేవుడు, చెప్పండి దేవుడు అంటే మీకేమర్థమైంది? విధేయులను మాత్రమే దేవుడు, విధేయులను మాత్రమే దేవుడు, అవిధేయులను దేవుడు. ఆ పాస్టర్ గారు ఇట్ట చెప్తే అట్టపోయేది, దేవుడు ఇట్ట మాట్లాడితే అట్ట చేసేది. ఏమండి మనస్సాక్షి గద్దిస్తున్నా ఆడ పడుకో అని చెప్పి నీ ఇష్ట ప్రకారం వెళ్ళేది. ఆత్మదేవుడు ఎందుకిట్ట పోతున్నావు, ఎందుకిట్ట చేస్తున్నావు అని గద్దిస్తున్నా అన్ని లెక్క చేయకుండా పోయేది. ఇట్టటోళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఇట్టటోళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఎందుకు నువ్వు దేవుడికి లోబట్టంలే? ఎందుకు దేవుడికి నువ్వు వ్యతిరేకంగా ఉంటున్నావు? పాస్టర్ గారు చెప్పిన వాక్యానికి ఎందుకు వ్యతిరేకంగా బతుకుతున్నావు? ఎందుకు ఈ పాపం చేస్తున్నావు? ఎందుకు ఈ విధంగా నువ్వు బతుకుతున్నావు అన్న అన్ని పక్కకు నెట్టి పారేసి నీ ఇష్ట ప్రకారం నువ్వు బతికితే ఆ తర్వాత స్తోత్రం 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 అంటే అటువంటి వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదిస్తాడా? విధేయులను మాత్రమే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. అప్పుడు ఇస్సాకు ఏమయ్యాడు? చెప్పండి చెప్పండి చెప్పండి, ఏమయ్యాడు? నీవు గొప్పవాడివి కావాలంటే, గొప్పదానివి కావాలంటే అడ్డదారులు లేవు. లాటరీ టికెట్ కాదు జీవితము. మాటలు చెప్పినంత తేలిక కాదు. సినిమా క్యారెక్టర్ అసలే కాదు. ఇది జీవితం, లైఫ్ ఇది. ఇది ఏమండి, ఇది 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 జీవితం అండి. ఇది గొప్ప వాళ్ళు మనం కావాలంటే, గొప్ప స్థితిలోకి మనం రావాలంటే దేవుడు దీవించాలి. ఆమేన్ చెప్పండి. దేవుడు దీవించాలి. ఒక మునగ చెట్టు కొమ్మలు ఎరిగేటట్టు కాసద్దా కాయిదా? ఒక ములగ చెట్టు ఆడొక్కాయి ఆడొక్కాయి. ఏంది ఇది? దానికేమో అంత స్థితిని దేవుడు ఇచ్చాడు. ఏ ఆ యజమానుడు అన్ని కాయలు కాసిన యజమానుడు, ఈ ఒక్క చెట్టు కాసిన యజమానుడు, యజమానులో తప్పు లేదు, నీళ్లు పోస్తున్నాడు, కాపాడుతున్నాడు. దానికి ఫలమిచ్చేది ఎవరు? దేవుడు. ఆమేన్ చెప్పండి. ఒక మునగ చెట్టుకి ఏమండి పోటీలు అడ్డం పెడతారు, అది ఎక్కడ ఇరిగిపోద్దోనని. నిన్ను దేవుడు ఆశీర్వదించాలి, నిన్ను దేవుడు హెచ్చించాలి, నిన్ను దేవుడు ఘనపరచాలి, నిన్ను దేవుడు గొప్ప చేయాలి, నన్ను దేవుడు గొప్ప చేయాలి. నాకు అవకాశాలు దేవుడు ఇవ్వాలి, నీకు అవకాశాలు దేవుడు ఇవ్వాలి, మార్గాలు దేవుడు తెరవాలి. అవతల హృదయాల్లో నీ మీద దేవుడే ప్రేమను పుట్టించాలి. ఆమేన్ చెప్పండి. మీ మీ హృదయాల్లో దేవుడు ప్రేమను పుట్టిస్తే, పాస్టర్ గారు చెయ్యి తెరవండి అని నా చేతి నిండా మీరు కానుకలు పెడ వద్దమ్మా నాకు సాలమ్మంటే మా అయినా సరే పెడతారు. అలా పెట్టాలంటే దేవుడు మీ హృదయాల్లో కార్యాలు చెయ్యాలి. దేవుడు ఏదైనా దేవుడు చెయ్యాలి, దేవుడు చెయ్యాలి, దేవుడు చేయాలి. మూడు సార్లు చెప్పా. ఇప్పుడు ఇక్కడ ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి అతను ఏమయ్యాడు? గొప్పవాడు. ఈ రోజు నీ బిడ్డలు గొప్పవాళ్ళు కావాలా? నీవు గొప్పదానివి కావాలా? నీ స్థితిగతులు మారాలా? ఆ రేకులింట్లో ఏమండి అదే స్థితిలో ఆ నెమ్మొచ్చి అదే స్థితిలో ఏమండి ఏమండి ఆ యొక్క మంచము అది కుక్కిపోయిన మంచములో ఏమండి అంతా మాసిపోయిన ఆ దుప్పట్లతో అట్టనే బతికి అట్టనే చచ్చిపోయి అట్టనే నీ జీవితం ముగించాలా? నీ స్థితిగతులు మారాలా? నీ పరిస్థితులు మారాలా? నువ్వు గొప్పదానివి కావాలా? నువ్వు గొప్పవాడివి కావాలా? కావాలంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు విధేయుడుగా, చెప్పండి చెప్పండి, విధేయుడుగా ఉండాలి. రెండవ రెండవది ప్రార్థనాపరుడు. ఇస్సాకు ప్రార్థనాపరుడు. తన తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకు పెళ్లి చేయాలని ఎలియాజర్ని అబ్రహాము సొంతూరుకి పంపిస్తే ఇస్సాకు ఏం చేస్తున్నాడు? పొలములోనికి పోయి చెప్పండి ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. రెబకా ఒంటి మీద వస్తున్నప్పుడు ఆ యొక్క ఎలియాజరు పోయి ఇస్సాకుకి భార్యనెత్తుకుని ఒక మంచి వధువును తీసుకొస్తున్నాడు ఒంటి మీద. ఇది ఇదిగమ్మా, ఇదిగో ఊరికి దగ్గరికి వచ్చామని ఎలియాజరు అన్నాడు. అవునా, ఇదేనమ్మా మామోళ్ళ అత్తోళ్ళ ఊరు, ఇదేనా ఇదేనా? ఎందుకంటే కొత్త కోడలకి అప్పుడు దాకా ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఇంట్లో ఉన్న అమ్మి ఏమండి ఏమండి అత్తగారింటికి వెళ్ళేట, ఇదిగో ఇదేనా మా అత్తోళ్ళ ఇల్లు, ఇదేనా మా మావోళ్ళ ఇల్లు, ఇదేనా వాళ్ళ ఊరు, ఇదేనా అంటే నేను నీకు ఎల్లకాలం అక్కడ ఉండాలి కదా అన్నట్టుగా ఆ రిబ్కా అట్ట గుడ్డ తీసి ఇదేనా మా మామోళ్ళు ఊరు అని చెప్పి గుడ్డ తీసి చూస్తే ఒక ఆయన అక్కడ పొలములో మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు ఈమె అడిగింది, అయ్యా ఈయన ఎవరయ్యా ఎండలో చేరి మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నాడంటే, అప్పుడు అతను అంటున్నాడు, ఎలియాజరు తీసుకొచ్చే మనిషి అంటున్నాడు, అమ్మా ఆయన ఎవరో కాదు నీకు కాబోయే భర్త. అంటే ఈ యొక్క ఇస్సాకు అనేవాడు ఎలాంటి వాడు చెప్పండి చెప్పండి, ఎలాంటి వాడు? ఆ ప్రార్థనా పరుడు, ప్రార్థనకు విలువిచ్చేవాడు, దేవునితో సహవాసం చేసేవాడు, దేవుని సన్నిధిని కోరుకునేవాడు. అలా ఎలాంటి క్యారెక్టర్ ఉంది కాబట్టే దేవుడు అతనిని ఆశీర్వదించాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు కాబట్టి అతను ఏమయ్యాడు చెప్పండి? ప్రియా సహోదరి, కష్టం చేస్తే గొప్ప వాళ్ళం కాలేమో, కష్టం చేస్తే కూడి తింటాం. ఆ కష్టాన్ని వెయ్యి రెట్లుగా ఆశీర్వదించి నిన్ను గొప్పదాన్ని చేయగలిగిన వాడు ప్రభువైనా యేసుక్రీస్తు. కాబట్టి నేను నేను కష్టం చేయాలి, నేను పనికి పోవాలి, నేను మందిరానికి వస్తేట అది ఇది వద్దు. దేవుణ్ణి వెంటాడు, దేవుణ్ణి వెతుకు, దేవుని కృప కోసం నువ్వే నువ్వు వెతుకులాడు. దేవుడు నీ స్థితిగతులు మార్చి నిన్ను అద్భుతంగా లిఫ్ట్ చేస్తాడు. హల్లెలూయా చెప్పండి. ఎస్, అవును, దేవుడు నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు ప్రియులారా. కాబట్టి మీరందరూ ఇస్సాకు వలె విధేయులుగా, ఇస్సాకు వలె ప్రార్థనా పరులుగా, ఇస్సాకు వలె మంచి జీవితాన్ని మీరు కలిగి ఉంటే ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా మిమ్మల్ని కూడా ఇప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తే మీరేమవుతారు? మీరేమవుతారు? ఇస్సాకు దేవుడు మీ బిడ్డలు ఆశీర్వదిస్తే మీ బిడ్డలు ఏమవుతారు? పనికి మాలినోళ్ళు అవుతారా, గొప్పవాళ్ళు అవుతారా? ఎస్, ఆ స్థితి మనకు రావాలంటే మనం కూడా ఇస్సాకు వలె ముందుకు సాగుదాం. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకోండి, మనం చిన్న ప్రేయర్ చేసేసుకుందాం. దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన మధ్య ఉన్నటువంటి సాల్మన్ రాజు పాస్టర్ గారు ఈ వాక్యం నిమిత్తం చిన్న ప్రార్థన చేస్తాం. అన్న ఎడకి రండి, లైవ్లోకి రండి.
స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, నీ నామము నిమిత్తము చెప్పబడిన నీ మాటలను బట్టి నీకు స్తోత్రములు. దేవా, దైవజనులలో ఉన్న ప్రతి మాట చెప్పిన మాటను బట్టి నీకు వందనాలు తండ్రి.
నైనా నీ ఇష్టానుసారంగా నడవాలని, నీ యందు భయభక్తులు కలిగి ఉండాలని, దేవా నీ నామము నిమిత్తము అబ్రాహామును ఆశీర్వదించిన దేవుడవు తండ్రి, మమ్మలను కూడా మీరు ఆశీర్వదించగలరు. నీ లేఖనాన్ని బట్టి, నీ సత్యాన్ని బట్టి నడిపించమని ప్రార్థిస్తున్నా. దేవా, ఆ చెప్పబడిన వాక్యము ద్వారా ప్రతి బిడ్డ అభివృద్ధి చెందాలని, దీవించబడాలని ప్రార్థిస్తున్నాం. నాయనా, ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా నువ్వు మాత్రమే తోడుండి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువ. అన్ని విషయములలో ప్రభువ నువ్వు మాత్రమే తోడుండి దైవజనుల్ని నడిపించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరు లేచి నిలబడండి. మనం.